గజపతి జిల్లా సోదరి సోదరీమణులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ ఈ నూతన సంవత్సరంలో మంచి జరగాలని దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాను. తప్పకుండా మా గజపతి జిల్లా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను. ఎందుకంటే మీ అందరి అభిమానంతో, ఒడిశా ప్రజల అభిమానంతో బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. మన మోహన్ మజ్జి గారు ముఖ్యమంత్రి ఒడిశాకి, అతను ప్రతిశ్రుతి కూడా ఇవ్వడం జరిగింది. గజపతి జిల్లాకి ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా చేస్తానని మాటిచ్చున్నారు. తప్పకుండా అభివృద్ధి పథంలో గజపతి జిల్లా ఉంటుందని నేను భావిస్తున్నాను. అందుకే మీ సహాయ సహకారాలు ఉంటాయని భావిస్తూ మీ అందరినీ మంచి జరగాలని మళ్ళీ ఒకసారి మరీ కోరుకుంటున్నాను.